గుడివాడ హైడ్రామా వెనక మాజీ మంత్రి perni nani పక్కా వ్యూహరచన చేశారా? Perni Nani mind game video సాక్షిగా బట్టబయలైందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇంతకీ perni nani చేసినటువంటి ఆ మైండ్ గేమ్ ఏంటి, ఆ మైండ్ గేమ్ ఎలా బట్టబయలైంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
గుడివాడ హైడ్రామా వెనక మాజీ మంత్రి perni nani పక్కాగా వ్యూహ రచన చేశారని, ఆయన మైండ్ గేమ్ వీడియో సాక్షిగా బట్టబయలైంది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. దీని వెనుక ఏం జరిగింది అసలు, మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే ఇది గత 10 రోజుల నుంచి కాదు, ఒక నెల రోజుల నుంచి జరుగుతూనే ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అలజడులు సృష్టించాలి, సమస్య ఏ సమస్య అంటే మద్యం కుంభకోణానికి సంబంధించి అన్ని విషయాలు ఒక్కోటి వెలుగు చూస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుంటూ ఉంది. చివరిగా అతని పేరే చెప్తా ఉన్నాయి. ఆధారాలు స్పష్టంగా బయటకు వస్తూ ఉన్నాయి. దాన్ని తప్పించుకునే క్రమంలో మొన్న రెంటపాళ్ల పర్యటన కావచ్చు, లేదంటే అంతకుముందు వెళ్ళినటువంటి రాప్తాడు నియోజకవర్గ పర్యటన కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉంటే ఇప్పుడు బంగారుపాళ్యం, మొన్న జరిగినటువంటి బంగారుపాళ్యం, ఈ సంబంధించిన అన్ని విషయాలు కూడా దీన్ని తప్పించే క్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఎవరెవరికి ఎవరెవరి పాత్ర ఎవరు నిర్వహించాలి, ఇందుట్లో ఎవరు పాత్రదారులు, ఎవరు సూత్రధారులు, ఎవరు మాట్లాడాలా, ఎవరు వెనక నుండి ఏం చేయించాలనే విషయాన్ని స్పష్టంగా వాళ్ళకి అందజేసిన తర్వాత ఈ నాటకాల రాయుళ్ళందరూ కూడా ఒక్కోళ్ళు బయటకు వచ్చేసి వాళ్ళకి ఇచ్చినటువంటి పాత్రని రక్తి కట్టించే క్రమంలో ఒక్కోళ్ళు బాగా నటిస్తున్నారు, ఒక రకంగా జీవిస్తున్నారు కూడా. అందుట్లోనే perni nani ఉదంతం. అసలు ఈ perni nani ఈ విధంగా మాట్లాడే అవకాశం కలగజేసింది మాత్రం నిస్సందేహంగా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశమే, కూటమి కూడా కాదు.
ఓకే.
కూటమికి సంబంధం అని చెప్పి అయితే నేను అనుకోను. నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీ.
ఎలా తెలుగుదేశం పార్టీ కారణం అవుతుంది?
ఇప్పుడు అతను మొట్టమొదటి నుంచి కూడా ఇష్టారీతిగా మాట్లాడుతూనే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఒక్కళ్ళు వదిలేస్తే పవన్ కళ్యాణ్ గారిని లేదంటే లోకేష్ బాబు గారిని ఇష్టారీతిగానే మాట్లాడుతూనే ఉన్నాడు. రెండోది, అతని మీద చాలా అభియోగాలు వచ్చినాయి. ఎన్నికల ముందు నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించి అతను ఎవరైతే తహసీల్దార్ గారు ఉన్నారో వారి సంతకాన్ని ఇతను పెట్టేసి ఇచ్చేసి ఇవ్వటం కూడా జరిగింది.
ఫోర్జరీ చేసి
అదొక అంశం ఉంది. రెండోది, చాలా స్పష్టంగా వాళ్ళు దొరికింది ఎక్కడ, బియ్యం. వాళ్ళ యొక్క గోడౌన్లో దాచి ఉంచినటువంటి బియ్యాన్ని వాళ్లే మాయం చేసి అమ్ముకొని ఈరోజు మేమే చేసామని చెప్పని తప్పొప్పుకొని డబ్బులు కట్టిన తర్వాత కూడా వాళ్ళని అదుపులో తీసుకోకుండా ఈరోజు ఇష్టారీతిగా మాట్లాడించే కార్యక్రమం చేపడుతున్నారు. అంటే ఆ రోజు ఆయన భార్య పేరు మీద ఉంటే భార్యను అదుపులో తీసుకోవద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారని స్వయంగా అతనే ప్రచారం చేసుకుంటా ఉంటే అతను అదుపులో తీసుకోకుండా ఇన్నాళ్ళ ఆభరణే కాలయాపన చేసినందువల్లే ఇలాంటి మాటలు జరుగుతున్నాయి అని చెప్పని నేనైతే అనుకుంటున్నాను. అదే రోజు కనుక ఒకవేళ అతని ప్రమేయం లేకపోయినా వాళ్ళ పేరు భార్య పేరు మీద ఉంది కాబట్టి ఆమెను అదుపులో తీసుకొని న్యాయస్థానం ముందు దోషిగా నిలబెట్టినట్టయితే, ఎందుకంటే డబ్బులు కూడా కట్టారు కాబట్టి న్యాయస్థానం కూడా దాన్ని పరిశీలిస్తుంది కాబట్టి ఆ రోజు అదుపులో తీసుకున్నట్టయితే ఈరోజు ఇతనికి ఇన్ని మాటలు ఉండేవి కాదు.
ఓకే.
ఇది నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీ చేసినటువంటి తప్పు అయితే నేను మాట్లాడుతున్నాను. ఏదైతే అక్కడ మంత్రిగా పనిచేస్తున్నారో కొల్లు రవీంద్ర మీద ఒంటికాల మీద లేగుస్తూ నువ్వు నన్నేం చేయలేవు, ఏ విధంగా మాట్లాడలేవు, ఇప్పుడేమో లోకేష్ బాబు గారిని పట్టుకొని ఏ విధంగా వాడు ఈడని చెప్పి మాట్లాడే స్థాయికి అతను వచ్చాడు అంటే మాత్రం వీళ్ళు ఇచ్చినటువంటి ఉదాసీనత, దాన్ని అడ్డం పెట్టుకొని ఒకే లోకేష్ బాబు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టారీతిగా వాళ్ళ అధినేత మాట్లాడుతూ కావాలని చెప్పిన లోకేష్ బాబు గారిని ఈరోజు ప్రజల దృష్టిలో చులకన చేయటం కోసం ఆయనే ఇవన్నీ చేపిస్తున్నాడని చెప్పే విధంగా వాళ్ళు పదరచన చేస్తున్నారు అంటే అందరూ విన్నారు అతను ఈరోజు మాట్లాడిన మాటలన్నింటినీ కూడా. మరి ఇవన్నీ చేస్తున్నారు అంటే వాళ్ళు చూసే ఇప్పుడు గుడివాడకు సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆ జిల్లా పరిషత్తు అంటే లోకల్గా ఉన్నటువంటి జిల్లా ప్రాదేశిక నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆమె భర్త ఇద్దరు బలహీన వర్గాల వాళ్ళు కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకొని కావాలని చెప్పని వాళ్ళు జనం మధ్యకు వచ్చేలాగా వచ్చిన తర్వాత పోలీసులు మీరు ఇక్కడ ఉండొద్దని చెప్పి చెప్పినా వినకుండా వాళ్ళ మీద తిరగబడి అక్కడ ఉన్న వాళ్ళ మీద బూతులు లంఘించుకొని ఈరోజు శుద్ధపూసలమైనట్టు చక్కని నటన ప్రదర్శిస్తూ తదుపరి అంటే ఇప్పుడు కొడాలి నానికి కూడా అతని ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి అతను పక్కన పెట్టి మళ్ళీ రేపు పొద్దున ఎన్నికల్లో ఈ అమ్మాయి నిలబడే విధంగా ఇప్పుడు నుంచే పావులు కదులుతున్నారు. దానికి అటు జగన్మోహన్ రెడ్డి ఇటు perni nani దగ్గరుండి పేర్ని నానికి అప్పచెప్పాడు కాబట్టి perni nani ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నిన్న అతను మాట్లాడింది పామర్రులో సంఘటన చూసుకున్నా కూడా దాన్ని ఆధారంగా చేసైనా అతను అదుపులో తీసుకోవచ్చు. అది విద్రోహ చర్య కదా, రెచ్చగొట్టే కార్యక్రమమే కదా, రెచ్చగొట్టే కార్యక్రమమే కదా. అలాంటి కార్యక్రమాలు చేయకూడదు కదా బిఎన్ఎస్లో ఈరోజు కేంద్రం తీసుకొచ్చినట్టు కొత్త చట్టాల్లో. మరి ఎందుకు ఇంకా మేలమేషాలు లెక్క పెడుతున్నారు? అతను జోలికి వెళ్ళట్లేదు. ఒక వైపున చూస్తేనేమో ప్రశాంత్ రెడ్డి గారి మీద, శాసనసభ్యురాల మీద మాజీ శాసనసభ్యుడు మాజీ మంత్రి ఇష్టారీతిగా మాట్లాడి వ్యక్తిత్వ హననం చేస్తూ మహిళనే కూడా చూడకుండా ఇష్టారీతిగా మాట్లాడితే దాని మీద నేను ఇక్కడే ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళలేదు, చేయనిప్పుంటే చెన్నై వెళ్ళి వచ్చాను, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇంట్లోనే కూర్చున్నానని చెప్పి అతను మాట్లాడుతుంటే అతను జోలికి ఇంకా వెళ్ళట్లేదు. ఇవి ప్రజల దృష్టిలో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒకవేళ వాళ్ళ అదుపులో తీసుకుంటే ఏదన్నా వాళ్ళ మీద సానుభూతి వస్తుందేమో అని ఆలోచిస్తున్నారు, వీళ్ళ మీద వ్యతిరేకత వస్తుందని ఆలోచించట్లేదు. వీళ్ళ మీద వాళ్ళ మీద వ్యతిరేకతతోటి వీళ్ళని గెలిపించారు.
ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇంత అఖండ విజయం చేకూర్చారు. ఈ అఖండ విజయం చేకూర్చిన తర్వాత ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా ఏ ప్రభుత్వం కూడా పనిచేయలేదు. పనిచేస్తుందని నేను చెప్పలేను, వాళ్ళ కోరికలు కూడా ఏ ప్రభుత్వం కూడా తీర్చలేదు. కానీ వాళ్ళకి కొన్ని ఉంటాయి, వాళ్ళ తీర్చదగ్గ కోరికలు కొన్ని ఉంటాయి, వాటిని కూడా వీళ్ళు తీర్చట్లేదు. అవకాశం ఉండి కూడా ఇలాంటి వాళ్ళని అదుపులో తీసుకోవట్లేదు. మేము పథకాలు ఇస్తారనో లేకపోతే వాళ్ళు చెప్పినటువంటి 6 హామీలని ఆధారం చేసుకుని వాళ్ళని గెలిపించలేదు. మేము పడ్డ కష్టం, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన విధానం, మా ఆస్తులు దోసుకున్న విధానం, మా కుటుంబ సభ్యులు మేము కోల్పోయాం వీళ్ళ వల్ల, ఇవన్నీ చేశారు కాబట్టి, మమ్మల్ని మాట్లాడకుండా చేశారు కాబట్టి, మా ఆస్తులు కూడా స్వాధీనం చేసుకోవాలని ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా తీసుకొచ్చారు కాబట్టి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు పరిపాలన చేయడానికి అర్హులు కాదు అని చెప్పని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము గెలిపించాం. అంతేకాబట్టి వీళ్ళు అతి మంచితనానికి పోయి వాళ్ళ సానుభూతి ఉంది. 164 స్థానాలు మీకు ఇచ్చి 11 స్థానాలకు ఇచ్చిన తర్వాత ఏమి సానుభూతి వచ్చింది వాళ్ళ మీద? ఎందుకు ఇచ్చారు? 151 స్థానాల నుంచి 11 స్థానాలకు ఎందుకు పడేశారు? మరి ఇంత పెద్ద యంత్రాంగం ఉండి ఇంతమంది కార్యకర్తలు ఉండి ఏం చేస్తున్నారు? దీన్ని ఈరోజు ప్రజలందరూ కూడా వాళ్ళ మీద మంచితనాన్ని అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ అది మంచితనం కాదు, చేతకానితనంగా ఉంది అనే భావన ఈరోజు ప్రజల్లోంచి వ్యక్తమవుతుంది. దీన్ని గమనించుకోవాలి. ఆ భావనని కోపంగా మారే స్థాయికి వీళ్ళు తీసుకెళ్లారు అంటే ఇలాంటి వాళ్ళు ఈ విధంగానే పెట్టరేగిపోతూ ఉంటారు. నిన్న చూసాం, అంబటి రాంబాబు ఏమన్నాడు, వ్యవసాయానికి వెళ్తున్నా అంట, వ్యవసాయం చేసుకోవడానికి వెళ్తున్నా అంట. వ్యవసాయం చేసుకోవడానికి వెళ్ళిన మనిషి ఏం మాట్లాడాడు అక్కడ? మరి అలాంటి వాళ్ళందరూ తక్షణం ముందు అదుపులో తీసుకోవాలి కదా. తర్వాత విషయం, మిగిలిన విషయాలు తర్వాత విషయం, న్యాయస్థానం ఏం చేస్తుందా ఏంటనేది తర్వాత విషయం.
ఓకే.
వాళ్ళకంటూ భయం ఏర్పడాలంటే ముందు అదుపులో తీసుకోవాలి కదా. విధులు ఆటంకం కలిగిస్తే దాన్ని తీవ్రమైన చర్యలే కదా. దాన్ని వాళ్ళు అదుపులో తీసుకొని ఇదిగో మమ్మల్ని విధులు ఆటంకం కలిగించాడు, ఇదిగో చూడండి ఏం మాట్లాడాడు అని చెప్పి న్యాయస్థానానికి సమర్పించినప్పుడు న్యాయస్థానం ఏ నిర్ణయం తీసుకుంటుందో దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు మనం.
ఇప్పుడు మాజీ మంత్రులు కొంతమంది పోలీస్ వ్యవస్థని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అవును, కాకాని గోవర్ధన్ రెడ్డి ఈరోజు ఎక్కడున్నాడో చూసాము. మనం చూసుకుంటే కారుమూరి నాగేశ్వరరావు గుంటూరు అదే కృష్ణా జిల్లా యువతల నుంచి ఏమో ఇంట్లోంచి లాగి కొట్టేస్తాడంట వైజాగ్ దాకా. ప్రకాశం జిల్లా నుంచి మొదలు పెట్టుకొని రాయలసీమ వరకు ఏమో ఇంట్లోంచి బయటకు లాగి నరికేస్తాడంట. మరి ఎన్నాళ్ళు అవుతుంది? ఎన్నాళ్ళు అవుతుంది? ఏంటి మీ చర్యలు?
పిలిపే
ఇది కదా ఈరోజు అసహనంగా ఉంది ప్రజలు. మీరు చాలా తీసుకొస్తున్నారు, కాదని అంటలా, చాలా తీసుకొస్తున్నారు, పరిశ్రమలు తీసుకొస్తున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఈరోజు కేంద్రం నుంచి సహాయ సహకారాలు పుష్కలంగా అందుతూ ఉన్నాయి. అమరావతి కార్యక్రమం పూర్తయిపోతూ ఉంది. ఈరోజు మళ్ళీ పనులు మొదలవుతున్నాయి అక్కడ. పోలవరం మళ్ళీ పనులు మొదలవుతానే ఉన్నాయి. విశాఖ ఉక్కు నగరానికి మీరు సహాయం తీసుకుని వచ్చారు, మళ్ళీ పనులు మొదలవుతున్నాయి, లాభాల బాట పడతానే ఉంది. విశాఖ మెట్రో ఇది రైల్వే జోన్ తీసుకుని రావడం కూడా జరిగింది. మీరు ఈ కళ్ళ ముందు 4 ముఖ్యమైన అంశాలు కనపడతా ఉన్నాయి.
ఈరోజు. అలాగే పెట్టుబడులు చూసుకుంటా ఉంటే 9 లక్షల పైచిల్లర కోట్ల రూపాయలు ఈరోజు మీరు తీసుకురావడం కూడా జరిగింది, కళ్ళ ముందు కనపడుతూనే ఉన్నాయి. అవి కనుక పనులు మొదలుపెట్టి అందుట్లో ఆ సగ భాగం కనుక పనులు మొదలైతే ఎంతమందికి ఉపాధి కలుగుతుంది? అవన్నీ వరుసగా జరుగుతూనే ఉన్నాయి కదా, కేంద్రం నుంచి సహాయం వస్తూనే ఉంది. మరి ఇంకేంటి, మీరు ఏం కావాలి? ఇంకా మీరు 164 స్థానాలు ఉన్నాయి, 11 స్థానాలు చూసి మీరు భయపడుతున్నారా? జనం ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రభుత్వంలో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డిని చూసి మీరు భయపడుతున్నారు అనే భావనలో ప్రజలు ఉన్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి పనికి మాలిన వాడు, రాజకీయాలు చేయడానికి అనర్హుడు అని చెప్పిన నిర్ణయం ప్రజలు ఇచ్చిన తర్వాత మీరు అతను ఎందుకు పరిగణలో తీసుకుంటున్నారు అనేది ఇప్పటికీ ఎవరికి అర్థం కాని విషయం. దానికి మీరు 1.25 లక్ష కారణాలు చెప్పొచ్చు, కానీ అవి సహేతుకం అయితే కాదు.
ఓకే
దీన్ని గమనించుకోవాలి కూటమి ప్రభుత్వం.
ఓకే ఓకే అండి, thank you so much.